జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారండి. మరి TDP వాళ్ళంతా వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నారండి, దాడులు చేస్తున్నారు అంటున్నారు. దానికి ఏం చెప్తారండి?
ఆయన ఎప్పుడు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన నిజమే మాట్లాడతాడు అమ్మ. అబద్ధం అనేది జగన్ నోటెమ్మట అసలు రాదు. ఎందుకనంటే తతిమాళ్ళన్నీ ప్రతిపక్ష నాయకులు కానీ వీళ్ళంతా అబద్ధాలు ఆడతారు, కానీ ఆయన మాత్రం ఒక అబద్ధం కూడా ఆడు. ఎందుకంటే మా అమ్మ నేను కలిసి పార్టీ పెట్టాము, పార్టీ బ్రహ్మాండంగా ముందర తీసుకొచ్చాము మేమిద్దరం కలిసి, మళ్ళీ అదే పరిస్థితి వచ్చిందని చెప్తున్నాను నిన్న కూడా వాళ్ళ నాయకులకి. అయితే ఆయన చెప్పే నూటికి నూట ముప్పై అబద్ధాలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి చెప్పే. ఎందుకంటే ఆయనే సుబ్బారె వైవి సుబ్బారెడ్డిని, మరి విజయసాయి రెడ్డిని వీళ్ళందరినీ గవర్నర్ దగ్గర పంపించాడు ఒక లెటర్ రాసి. ఏమని రాశాడు లెటరు? తెలుగుదేశం వాళ్ళు అరాచకం చేస్తున్నారు, ఇళ్ల మీద దౌర్జన్యంగా ఇళ్ల మీద పోతున్నారు, దౌర్జన్యంగా కేసులు పెడుతున్నారు, లోపలేపిస్తున్నారు అని. మరి ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచి నెంబర్ వన్ సుశీలుడు, ఆయనకు అసలు అరాచకం అంటే తెలియదు. గత ఇరవై సంవత్సరాల నుంచి మాచర్లలో పరిపాలిస్తున్నాడు బ్రహ్మాండంగా. ఆయన అందరు ప్రజలందరూ అక్కడ సుఖశాంతులతో ఉన్నారు మాచర్లలో. కాబట్టి ఆయన్ని స్వచ్ఛీలుడు అని ఒక ముద్ర వేసి నిన్న కూడా జైలు దగ్గర వచ్చి కూడా చెప్తున్నాడు. మరి స్వచ్ఛీలుడు అయితే ఎందుకు ఓడిపోయాడు? మరి అదే పగలగొట్టొచ్చా? పగలగొట్టకూడదు. దానికి నువ్వు మార్కులు వేసేసావు ఆయనకి. పగలగొట్టొచ్చు, పగలగొడితే ఏమైద్ది అని ఈవీఎంలు. నాకైతే ఇంగ్లీష్ రాదులే మాట్లాడటానికి ఆయనకు. మళ్ళీ ఆయన అంటే ఇతర దేశాల్లో చదువుకున్నాడు కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డికి ఇంగ్లీష్ వచ్చు, హిందీ వచ్చు, నాలుగైదు భాషలు వచ్చు, ధారాళంగా మాట్లాడతాడు. తెలుగు రాదు ఆ ఎదవకి, తెలుగు రాని ఎదవ అన్నీ ధారాళంగా మాట్లాడతాడు. అందుకని ఆయనకి నెంబర్ వన్గా ఆ క్యా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఆయన మంచి సౌమ్యుడు, మంచి స్నేహశీలి, అన్నీ అన్నీ ఇచ్చేసాడు ఆయనకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసేంత అరాచకం ఐదు సంవత్సరాల్లో ఎవడైనా సరే ఒంటిపూట అన్నం తప్పితే రెండో పూట అన్నం తినలేదమ్మా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఐదు కోట్ల ప్రజలు. మళ్ళీ పైపే చేంజ్ అవుతున్నాడు, నాకు నలభై పర్సెంట్ ఓటింగ్ ఉంది, ఏం ఇబ్బంది లేదు, మన జనం మనకే ఉండారు, నేను అన్నీ చేశానంటేనే ఆయన ఒక ఆయన ఒక బటన్ నొక్కితే ప్రజలు రెండు రెండు బటన్లు నొక్కారు, దెబ్బకి హిందూ హిందూ మహాసముద్రంలో కలిపారు ఆయన్ని. మరి ఆయన ఎందుకు మాట్లాడతాడో ఎవరికి తెలియదు. మరి మరీ ఇడిచేసినమ్మ ఈదికి పెద్దని ఆయన మరి ఆ రకంగా మాట్లాడి ఒక ఇజనగల్ల ముఖ్యమంత్రిని మూడు సార్లు చేశాడు గతంలో. ఉమ్మడి రాష్ట్రంలో రెండు సార్లు చేశాడు, విభజిత రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రానికి ఒకసారి చేశాడు జగన్మోహన్ రెడ్డి. నేను కాంగ్రెస్ వాదిగానే చెబుతున్నాను, నేనే చంద్రబాబు నాయుడు మనిషిని కాదు. అయినా చంద్రబాబు ఇజనగల్ల ముఖ్యమంత్రి, ఆయన మేమే అనలేము, జాతీయ పార్టీ వాళ్ళం మేమే అనలేము ఆయన్ని. ఎందుకంటే ఆయన ఆయన చేసిన తప్పులేమి లేవు. మరి ఆయన లేనిపోయిన తప్పులని నువ్వు ఆయన నెత్తి మీద రుద్ది యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు జైల్లో వేసావు. ఏం పట్టుకున్నావు ఆయన దగ్గర? నువ్వు ఒకటి పట్టుకొని ఇదని చెబితే నిన్ను ఈ మాట ఎవడన్నా నమ్ముతాడు. ఈ ఆంధ్రాలో నీ మాట నమ్మేవాడు ఎవడు లేడు. ఆంధ్రానే కాదు, ఇలా భారతదేశంలో నిన్ను నమ్మేవాడు ఎవడు లేడు. మరి దానికి ఇంకా ఏం చేస్తాం మేము? మేమే నోళ్ళు మూసుకొని కూర్చుంటున్నాం కదలకుండా. మళ్ళీ మా పార్టీలో కలుస్తానంటున్నావు నువ్వు.
ఆడి దగ్గరికి పోయావు, ఎవరి దగ్గరికి? వైజాగ్ కర్ణాటక. మరి ఆయన ఏం చెప్పాడో, మీ ఇద్దరు హోటల్లో పోయారు, డిన్నర్లు చేసుకున్నారు. మరి నిన్ను ఎవడు గెలవనిస్తాడు? మా పార్టీలోకి ఎందుకు రానిస్తావు నిన్ను? కాంగ్రెస్లో నిన్ను రానియం. ఎందుకంటే నీ నీ పరిపాలనా విధానం, నువ్వు ప్రజాపాలకుడివే కాదు, నువ్వు ప్రజా భక్షకుడివి, నువ్వు రక్షకుడివి కాదు ప్రజలకి, భక్షకుడు నువ్వు. కాబట్టి నువ్వు ఒంటెద్దు పాకడ పోతావు, మరి చేస్తావు. నిన్ను అందుకని అన్ని అన్ని మాటలు నిన్ను అంటున్నారు ప్రజల ప్రజలన్నా నాయకులన్నా ప్రతిపక్షం వాళ్ళన్నా నిన్ను అన్ని మాటలు అంటున్నారు. నీకు ప్ర మరి ప్రతిపక్ష హోదా లేకుండా కూడా నీకు బుద్ధి చెప్పారు రెండు బట్టలు నొక్కి. ఇక అంతటితో నువ్వు నోరు మూసుకుంటే బాగుంటుందండి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు రాజధానులు చేశారండి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే రాజ అమరావతి రాజధాని అంటున్నారు. మీరు ఒక అమరావతి రైతుగా ఏం చెప్తారండి?
అసలు చంద్రబాబు నాయుడు పేరు ఎత్తుంది జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డి గారు నీకు అన్నం అరగదా? నీకు తిన్న అన్నం అరగదా? ఆయన ఎందుకంటావా నువ్వు? ఆయన ఇలా ఆయన గెలిచి మొత్తం కలిపి నెల రోజులు అవ్వలేదు, ఇరవై రోజులు ఇవాళకే, నిన్నటికో ఇవాళకో ఇరవై రోజుల నుంచి ఆయన పోలవరం సందర్శించి వచ్చాడు, రాజధాని సందర్శించాడు, మళ్ళీ ఢిల్లీ వెళ్ళాడు. ఆయన నిద్రాహారాలు లేకుండా రాష్ట్రం కోసం సేవ చేస్తున్నాడు. నువ్వు రాష్ట్రం కోసం ఏమి చేయపోగా రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి పోలవరాన్ని పాడుపెట్టావు, రాజధానిని అడవి చేసావు. సాక్షాత్తు నీ కడపలోనే ఉక్కు ఫ్యాక్టరీని ఏం చేసావు? మూడు సార్లు శంకుస్థాపన చేసావు, ఒక్క రాయి మీద రాయి పెట్టలేదు. పైపెచ్చు నిన్న ఒకడు మాట్లాడుతున్నాడు, మీ మీ వాడే, వాడి పేరేది, నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. వాడు మాట్లాడుతున్నాడు, వాడు మాట్లాడే మాటలు వింటే ఎవడికి ఆనందన బుద్ధి కాదు ఇక. ఎందుకంటే స్వచ్ఛంగా మాట్లాడుతున్నాడు ఆయన. వాడు ఆ పేరుని నానిగాడు మాట్లాడుతున్నాడు, వాడు ఒక ఎదవ. అంబటి రాంబాబు గారు మాట్లాడు, నిన్న అంబటి రాంబాబు గారు ఏమంటున్నాడుగా అంటే మీరు రౌడీలకు కొమ్ము కాస్తారు, వాడిని ఏమన్నా చంపి డోర్ డెలివరీ చేస్తే వాడికి వాడి కొమ్ము కాసావు నువ్వు. పేర్లు ఎత్తావనుకో మా మీద కేసులు పెడతారు మీరు. నిన్న అందుకని ఎస్సీని వదిలేవు చంద్రబాబు నాయుడు మీదకు నువ్వు. వాడి పేరు సురేష్, పేర్లు కూడా మాకు ఏడ గుర్తుంటాయా జగన్మోహన్ రెడ్డి, నీకంటే గుర్తుంటే నీకు అదే ఉద్యోగం కాబట్టి.
ఆదిమూలపు సురేష్.
ఆదిమూలపు సురేష్, ఆదిమల్ల కాదు ఆదిమూలపు సురేష్, వాడిని వదిలేవు నిన్న జా చంద్రబాబు నాయుడు మీదకి.
ఆదిమూలపు సురేష్.
మీకు అసలు సిగ్గుందంటాయా? రేపు వాడే తిప్పి నీకు నిన్ను కొడతాడు, గుర్తుపెట్టుకో నువ్వు. ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. నువ్వు ఉండావా? నువ్వు కాంగ్రెస్లో ఎంపీ అయ్యావు, నువ్వు ఉండావా? నువ్వు కాంగ్రెస్ని నీ ఇష్టానుసారం తిట్టి నీ ఇష్టానుసారం బయటకు వచ్చి నువ్వన్ను మీ అక్క ఇద్దరు కలిసి, మళ్ళీ మీ అక్క ఇవాళ కాంగ్రెస్లోనే ఉందిగా. మీ ఇష్టం వచ్చినట్టు చేయబాకండి బాబు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా మసలుకోవటం, ఒక ప్రజాప్రతినిధిలాగా ఉండటం, దా దానికి ఒక రాయల్టీ ఉంటుంది. ప్రజా ప్రభుత్వంలో నువ్వు ఉండావంటే దానికి ఒక రాయల్టీ ఉండాలయ్యా. ఏదో చిల్లి చిల్లిగా పిల్లగాడిలాగా చెప్తే అట్ట కుదిరిద్ది. ఆ రోజు నువ్వే చెప్పావు అసెంబ్లీలో, ఏం చెప్పా? ఇరవై మూడు సీట్లు నీకు వచ్చిన చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకో, నువ్వు ఐదు సీట్లు నేను లేకుండా నీకు ప్రతిపక్ష హోదా లేదని చెప్పావు. మరి ఇలా ప్రతిపక్ష హోదా కావాలి, నువ్వు స్పీకర్గా నువ్వు లెటర్ రాసావు. ఎవడిస్తాడు నీకు ప్రతిపక్ష హోదా వచ్చిందా నీకు? నువ్వు రాజ్యాంగం తెలిసే మాట్లాడుతున్నావా? రాజ్యాంగంలో ఉందా? పది టెన్ పర్సెంట్ ఉంటేనే ప్రతిపక్ష హోదా ఎక్కడొచ్చినా. మా రాహుల్ గాంధీ గారికి ఇచ్చారు గత రెండు సార్లు.
ఇవాళ తొంభై తొమ్మిది వచ్చింది కాబట్టి ప్రతిపక్ష హోదాలో ఉన్నాడు, మాట్లాడుతున్నాడు అంతే తప్ప నువ్వు ప్రతిపక్ష హోదా ఎక్కడుంది నీకు? పదకొండు సీట్లకి తిరగేసిన పదకొండే, పై పైకి నిలవేసిన పదకొండే. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? మళ్ళీ పైపెత్తు మా పార్టీలోకి వస్తా నువ్వు. సిగ్గుందా నీకు? నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా? ఇకనైనా మాను మానుకో జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ప్రజా పరిపాలన నేర్చుకో, చదువుకో, లేకపోతే రాజ్యాంగాన్ని చదువుకో, చదువుకొని మళ్ళీ రా. నీ పాదయాత్ర చేస్తే ఈసారి నీకు నిన్ను పాదయాత్ర కాదు, నువ్వు కనీసం బయటికి రాలేవు. నువ్వు అధికారంలో ఉంటేనే పట్టలు కట్టుకొని వలలేసుకొని చెట్లు నరికించుకొని వచ్చావు నువ్వు. ఇలా ప్రజల్లోకి రా, నువ్వు ఏందో నీ నీ బతికేందో చెబుతారు, జనమే చెబుతారు, ఎవరు చెప్పాల్సిన పని లేదు. ఓటుతో చెప్పారు. రేపు ప్రజల్లోకి వచ్చావు అనుకో మళ్ళీ పాదయాత్ర పెట్టుకొని బ్రహ్మాండంగా ఉంటుంది, మాకు సంతోషం నువ్వు రావటం. మరి రా, ప్రజల్లోకి రా. ఆ దమ్ము లేదు నీ దగ్గర. నెల్లూరు అల్లా వెళ్తా నువ్వు, ఒక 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 ద్రోహిని, ఒక బజార్ రౌడీని చూడటానికి నెల్లూరు వెళ్తా. మంచోడిని ఏమో మంచోడిని జైల్లో పెట్టించి నీ ఇష్టానుసారం నా నా మీద ముప్పై మూడు కేసులు పెట్టి చెయ్యి ఎరగొట్టి కాలు ఎరగొట్టి భూములు ఇచ్చినందుకు మమ్మల్ని ఇంత నానా బజ్జీ చేసావు నువ్వు. ఎవడయా నిన్ను నమ్మేది? నిన్ను నమ్మితే నట్టేట మునిగిపోవటమే, గుర్తుపెట్టుకోండి. ఆయన ఆయన పక్కన ఉన్న నాయకులకు కూడా చెబుతున్నా నేను, జగన్మోహన్ రెడ్డిని నమ్మితే ఆయన ఇప్పుడు రాజమండ్రి జైలు రమ్మనమంటుంది, ఎప్పుడు పోతాడో తెలియదు, ఎన్నాళ్ళు జైల్లో ఉంటాడో తెలియదు. ముప్పై రెండు కేసులు ఉన్నాయి, పదహారు ఈడీ కేసులు ఉన్నాయి ఆయన మీద. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పటికైనా సరే మీరు జైలుకి వెళ్ళేవాళ్ళే. ఈ మంత్రుల్లో కూడా జైలుకి వెళ్ళేవాళ్ళు చాలా మంది ఉన్నారు. చెప్పమంటారా పేర్లు? కొడాలి నానిగాడు వెళ్తాడు, పేరు నానిగాడు వెళ్తాడు, అంబటి రాంబాబు వెళ్తాడు, రోజా వెళ్ళిద్ది, రోజా ఆడమనిషి అనకూడదు, అవంతి శ్రీనివాస్ గారు వెళ్తాడు. ఇంకా వెళ్ళేవాళ్ళు చాలా మంది ఉన్నారు. చెప్పండి చెబుతా పేర్లన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు ఎకనైనా ఈ ఉన్న పదకొండు సీట్లతోటైనా నువ్వు ఒక నాయకుడిగా అసెంబ్లీలోకి వచ్చి ప్రజల కోసం పోరాడు, ప్రజల మన్ననలు పొందు, అప్పుడు మళ్ళీ పాదయాత్ర పెట్టుకో. అప్పుడు నీ పార్టీ ఏదన్నా బాహుళ్య జ జనంలోకి వచ్చిద్ది. లేకపోతే నీ కర్మను కాల్చుకుంటావు, నీ నెత్తిని నువ్వు చేయి పెట్టుకున్నావు, ఇప్పటికే పెట్టుకున్నావు, ఇంకా పెట్టుకుంటావు. ఈసారి ఆ సీట్లు ఇప్పుడు రాజీనామా చేసిరా నీకు ఒక్క సీటు కూడా రాదు.